VRTV Telugu న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. VRTV Telugu న్యూస్కి స్వాగతం.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు పెంచిన ఛార్జీల గురించి కొంచెం వివరించండి సార్.
ఈ మార్కెట్ వాల్యూ రివిజన్ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, యాక్చువల్గా ఇది ఇంతకుముందు గవర్నమెంట్ 2023లో స్పెషల్ రివిజన్ కండక్ట్ చేసినారు. అక్కడ అబ్నార్మల్గా పెంచినారు అని. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇది ఎక్కడన్నా కూడా రేషనలైజ్ చేయండి, అంటే తక్కువ ఎక్కువ ఉండే చోట కూడా తగ్గించేటట్టు కూడా చూడండి అనేది. ఇంతవరకు జరిగిన రివిజన్స్ ఎలాంటివి అంటే అప్వర్డ్స్ మాత్రమే, అంటే పెంచేటివి మాత్రమే. ఈసారి తగ్గించేదానికి కూడా ఆయన అవకాశం కల్పించారు. అందులో భాగంగా ఈ రివిజన్లో అలాంటి పరిష్కారాలు కూడా చేశారు.
సార్, గతంలో ఉన్న ఛార్జీలకి ఇప్పటికి ప్రజలు స్పందన ఎట్లుంది? ఇప్పుడు పరిస్థితి మీ దగ్గరికి చర్చించుకోవడం ఎలా ఉంది సార్?
ప్రజలైతే అందరూ సానుభూతిగానే తీసుకున్నారు. గుంతకల్ జ్యూరిస్డిక్షన్, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ గుంతకల్ వరకు అయితే 5 to 20% లోపలే రివిజన్ చేయబడింది. ఇక్కడ కూడా అనామలీకి సంబంధించి రెండు ఫైళ్ళు ఉన్నాయి. అనామలీ కూడా మనము మన జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన కూడా దాన్ని డిస్పోజ్ చేశారు. అంటే ఆడ 98 లక్షల 97 వేల రూపాయలు ఉండే ఎకరాలను 25 లక్షలకు కుదించారు. ఇది ఈ రివిజన్లో గొప్పతనము. మాక్సిమం అంటే ఎక్కువ భాగం పెంచలేదు అనేది ఏం లేదు ఇక్కడ.
అవును.
అంతా ఒక మినిమం రేటు 3500 ఉండేది 4000 చేసామంటే ₹500 ఎన్హాన్స్మెంట్ అయింది. ఇక్కడ ఇప్పుడు సపోజ్ కసాపురం ఉంది, అది 500 చదరపు గజం ఉంటుంది. అప్పుడు ₹1700 చేశారు. అంటే తక్కువ భాగమే. అంటే గవర్నమెంట్ కూడా ఎట్లా అంటే అట్లా పెంచొద్దండి, రేషనలైజ్ చేయండి, దాన్ని ఏదన్నా కానీ ఓపెన్ మార్కెట్ వాల్యూకు మనకు కొన్ని వేరియేషనే పెట్టండి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
సార్, ఇప్పుడు ప్రస్తుతం గుంతకల్లో అంటే కమర్షియల్ ల్యాండ్స్, గ్రామీణ భూములు ఉంటాయి. అంటే ఏ విధంగా ఛార్జెస్ ఇప్పుడు మనకి కట్టే పరిస్థితి ఉంది సార్ కమర్షియల్
అంటే ఇప్పుడు రూరల్ ఏరియాస్లో వచ్చి తహసీల్దారు, అంటే రెవెన్యూ అథారిటీస్ నుండి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశాము.
వారి నుండి అంటే మా అగ్రికల్చర్లో పొటెన్షియల్ ఉండడానికి కొద్దిగా ఎక్కువ పెంచేదానికి చూసాము. ఇక బీడు భూములు, డ్రై ల్యాండ్స్ అంటే ఇప్పుడు 10 నుండి 20% లోపల పెంచాము.
సార్, ఇప్పుడు పట్టణంలో ఏ ఏ లొకేషన్లో ప్రస్తుతానికి ఇప్పుడు ఛార్జెస్ ఎలా ఉన్నాయి సార్? ప్రస్తుతానికి వివరించండి సార్.
అంటే వేరియస్ ఇన్ఫర్మేషన్స్ తీసుకున్నాం ఇక్కడ. అంటే ఇప్పుడు మున్సిపాలిటీ నుండి కమర్షియల్ సర్వే నంబర్స్ కానీ వాళ్ళ డోర్ నంబర్స్ కానీ కలెక్ట్ చేశాము. ఈ మధ్యలో కమర్షియల్స్ ఎవరైనా ఇంక్లూడ్ అయినా అట్లాంటివి తీసుకున్నాము. ఏపీఐఐసి నుండి కూడా తీసుకున్నాము. Highway authorities, national highway authorities నుండి కూడా ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని దానికి అనుగుణంగా మేము మార్కెట్ వాల్యూ ఫిక్స్ చేసాం.
సార్, మీరు జిల్లా అధ్యక్షులుగా ఇప్పటి వరకు పదవి పొందిన ఎన్ని రోజులు అయింది సార్ ఇప్పుడు ప్రస్తుతానికి?
వాస్తవంగా నేను రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో 2016లోనే ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులుగా నేను పదవి తీసుకున్నాను. ఇప్పుడు వరకు అంటే రెండో విడతగా కూడా నేను అదే పదవి కొనసాగుతున్నాను.
సార్, ఇప్పటి వరకు మీ ఆధ్వర్యంలో ఏ ఏ కార్యక్రమాలు చేశారు సార్ జిల్లా వ్యాప్తంగా?
మా ఎంప్లాయీస్ గురించి అయితే మంచి కార్యక్రమాలు అంటే వాళ్ళ వెల్ఫేర్ విషయంలోనే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము. ఇందులో భాగంగా ఇప్పుడు మన వరదలు వచ్చాయి ఈ విజయవాడలో, అంతా గవర్నమెంట్ కూడా పెద్ద ఎత్తున అక్కడ సేవా కార్యక్రమాలు ఇవన్నీ చేశారు. దాంట్లో మా జిల్లాది ప్రప్రథమంగా 3.5 లక్షలు మేమే పంపించి ఇక్కడ జిల్లాలోనూ మంచి సేవా కార్యక్రమాలు చేశాము. అంతకుముందు కూడా అనంతపురం జిల్లాలో కొన్ని వరదలు వచ్చినప్పుడు కూడా మా టీం అంతా పోయి వాళ్ళందరికీ అక్కడ ఏ సహాయం అంటే ప్రైమరీగా హెల్త్ బెనిఫిట్స్ కానీ, ఆహారం వగైరా అన్ని వస్త్రాలు, దుప్పట్లు ఇవన్నీ కార్యక్రమాలు ముందుండే చేశాము కార్యక్రమాలు. తర్వాత మా ఎంప్లాయీస్ వరకు వస్తే వారి యొక్క సంక్షేమం విషయంలో అంటే ఏదన్నా అన్యాయంగా జరిగినప్పుడు అధికారులు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. అది న్యాయమన్న కోరికను న్యాయమైన పనికైతే దగ్గరుండి అధికారులతో ఒకటి రెండు సార్లు సంప్రదించి వాళ్ళకి సస్పెన్షన్స్ రివోక్ కావడం కానీ, వాళ్ళ ప్రమోషన్స్ విషయంలో కానివ్వండి, ఇవన్నీ న్యాయం జరిగింది వాళ్ళందరికీ.
ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా ఉన్న సబ్ రిజిస్టర్స్ అధికారులు ఏ ఏ విషయాలపైన మీ దగ్గరికి చర్చించుకోవడం జరిగింది? సమస్యలు ఏ ఏ చెప్పుకోవడం జరిగింది? కొన్ని విషయాలు వివరించండి.
అంటే చాలా విషయాలు ఉంటాయి కానీ దాంట్లో ప్రధానంగా చూడాలంటే వాస్తవంగా సూడో జర్నలిజం అనేది ఒక టాపిక్ జరిగిందండి. అంటే జర్నలిజంలో అందరూ చెడ్డవాళ్ళు కాదు, కానీ దాంట్లో ఆ ముసుగులో కొంతమంది ఇట్లా వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడము, బ్లాక్ మెయిల్స్ చేయడము, సబ్ రిజిస్ట్రార్లకి, డిఆర్లకి అందులో భాగంగా మేము ఎస్పీ గారికి వారిపైన కంప్లైంట్స్ ఇవ్వడం కానీ, వాళ్ళపైన యాక్షన్స్ ఇనిషియేట్ చేయడం కానీ ఇవన్నీ జరిగాయి. ప్రధానంగా అంటే ఇందాక చెప్పాము, ఎంప్లాయీస్లో ప్రతి ఒక్కరికి ఏదన్నా సహాయం అంటే కన్నా వారి యొక్క డిసిప్లినరీ యాక్షన్స్ లేదా వారి ప్రమోషన్స్లో ఏదన్నా వాళ్ళకి అన్యాయం జరిగింది, ఇవి ఎలాగో తీసుకువెళ్తుంటాం. ప్రత్యేకంగా అంటే కన్నా ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ దాడులు ఇలాంటి దానిలో ఖండించి దానిలో వరకు ఇప్పుడు వేరే మా ఎంప్లాయీస్ వరకు రానికుండా కొద్ది వరకు అడ్డుకున్నాము.
సార్, ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఇప్పటివరకు ఉన్న ప్రజలు ఏ రకంగా సహకరిస్తున్నారో ఒకసారి కొంచెం వివరించండి సార్.
ప్రజలు ఎప్పుడు అప్పుడు ఇప్పుడు ఒకటేగా ఉంటారండి. ప్రభుత్వం ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ చూస్తే కూడా స్వేచ్ఛ వాతావరణంలో పనిచేస్తున్నాము అనేది మేము అది గుర్తించాము, అది చూస్తున్నాము.
సార్, గతంలో కరోనా టైంలో ప్రస్తుతానికి ఏ విధంగా మీరు ప్రజలకి అంటే సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు?
కరోనా టైంలో నేను కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళతో కలిసి హైవే అంటే ఇక్కడ రుద్రంపేట, సారీ, ఇక్కడ తపోవనం సర్కిల్లో ఒక పెద్ద ఎత్తున ఒక షెల్టర్ వేసింది మేము వారి కమ్యూనిస్ట్ ఉభయ కమ్యూనిస్టు పార్టీలతో కలిసి. అందులో భాగంగా మేము ఒక మంచి పాత్రనే పోషించాం మా రిజిస్ట్రేషన్ ఎంప్లాయీస్ తరఫున. అంటే దారి పొడవునా నడుచుకుంటూ పోయే వాళ్ళకి టెంపల్స్ కానివ్వండి, ఆహార పదార్థాలు, నీటి వసతులు, కొన్ని రకాల మెడిసిన్స్ ఇలాంటివన్నీ దగ్గర దగ్గర మా ఆధ్వర్యంలోనే ఒక 30 డేస్ కొనసాగుతుంది.
సార్.
అందులో మా రిజిస్ట్రేషన్ ఎంప్లాయీస్ యొక్క ప్రధాన పాత్ర అక్కడ ఎంప్లాయీస్ అసోసియేషన్ చేసింది.
సార్, ఇప్పటివరకు మీరు ఈ అసోసియేషన్ అధ్యక్షులుగా ఉన్నప్పటికీ జిల్లా వ్యాప్తంగా ఉన్న సబ్ రిజిస్టర్ ఏ రకంగా మీకు సహకరిస్తున్నారో ఒకసారి వివరించండి.
అందరికీ నేను మంచోని కాలేనేమో, ఉన్నవాటిలో న్యాయం చేసేదానికి ప్రయత్నిస్తాము.
సార్.
ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు మా కొలీగ్ గతంలో బుక్కపట్నంలో ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్గా వి సీనా నాయక్ అని ఈ ప్రస్తుతం లాస్ట్ ఇయర్ ఆయన కొన్ని కారణాల వల్ల అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
సార్.
ఆ కుటుంబానికి మేము అంటే అందరూ సబ్ రిజిస్ట్రార్లు కలిసి అసోసియేషన్ తరఫున 3 లక్షల రూపాయలు వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి వారికి అపాయింట్మెంట్ విషయంలో కొన్ని సమస్యలు ఉన్నప్పుడు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి అలాట్మెంట్ ఆర్డర్స్ తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చి ఆ కుటుంబానికి డిఆర్ గారికి, డిఐజీ గారికి ఒప్పించి వాళ్ళకి ఉద్యోగం వచ్చేటట్లు, ఆయన భార్యకు ఉద్యోగం వచ్చేటట్లు చేశాము. ఇలాంటి కార్యక్రమాలు అన్నీ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎవరికి అన్యాయం జరిగినా ఇట్లాంటి వాటిలో మేము తొందరగా వాళ్ళు వారి తోడు ఉండి ఆ పరిష్కారం చేస్తున్నాం.